నమస్తే మిత్రమా, చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నా నేను. ఈ anvesh గురించి ఇప్పుడు మనం టాపిక్ మాట్లాడుకుందాం. అంటే గతంలో కూడా నేను anvesh గురించి ఒక వీడియో చేసిన. అంటే anvesh గురించి వీడియో చేసిన అంటే anvesh అతను ఉండే తీరు, మాట్లాడే పద్ధతి గురించి నేను వీడియో చేసిన అన్నట్టు. anvesh అన్న తోపు దమ్ముంటే ఆపు, యువత నినాదం ఇదే కదా. చాలా మంది ఇప్పుడు ఏమంటారంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇన్స్టాగ్రామ్ లో ఏమో అన్ఫాలో చేయండి అది అని అంటారు. 2-3 లక్షల దాకా అట్లా అన్ఫాలో అవ్వచ్చు. సబ్స్క్రైబర్స్ అయితేనేమో యూట్యూబ్ లో 25 లాక్స్ దాకా ఉంది కదా, మహా అంటే 20 లాక్స్ దాకా వస్తారు. మిగతా 20 లాక్స్ సబ్స్క్రైబర్లు ఎవరు? మైనర్లు, యువత, వాళ్ళైతే చేసుకోరు కదా. సీతమ్మ వారి గురించి మళ్ళీ ఒక వీడియో పెట్టిండు, 10 లాక్స్ వ్యూస్ ఉన్నాయి. అట్లనే బత్తాయిల కోసం అని ఒక వీడియో పెట్టిండు, అదేమో 20 లాక్స్ వ్యూస్ ఉన్నాయి. వ్యూస్ తగ్గవని తెలుసు. అంటే మనం ఇప్పుడు ఇండియాలో ఉండి మనం ఏమనుకుంటున్నాం అంటే అబ్బా మనకే బాగా తెలుసు, మనం ఎంతో ఇది తోపు, అన్వేషణ ఏదైనా చేస్తాం, అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలి అందరం అది నినాదం తీస్తున్నాం. కానీ మనం ఏం చేయలేము, ఎందుకంటే anvesh దేశాలు తిరిగిన దేశముదురు, anvesh తెలుసు. ఇప్పుడు నేను అన్వేష్ని విభేదించడానికి ఏంటిది కారణం ఏంటంటే, అంతకుముందు బయ్యాసాని యాదవ్ని తిట్టడం జరిగింది. ఏమని తిట్టిండు అంటే telangana యాస యూజ్ చేసిండు, అది నాకు నచ్చలేదు. అందుకని నేను అన్వేష్ని విభేదించి ఒక వీడియో చేసిన. అండ్ ఇంకొకటి ఏంటంటే గర్ల్ ఫ్రెండ్స్తో తిరగడం తప్పు కాదు, వాళ్ళతో తిరుగుతూ ఆయా దేశాల్లో వాళ్ళ లాంగ్వేజ్లో కాకుండా మన teluguలో వాళ్ళని కొంచెం ఎగతాళి చేసినట్టు మాట్లాడతారు. అంటే ఏంటిది నైట్ అంతా నేను స్పెండ్ చేసిన అది అని మనం అది చెప్పుకోలేము ఆ లాంగ్వేజ్. సో అది ఆమె లాంగ్వేజ్లో ఆమెకు అర్థమయ్యేటట్టు చెప్పు, ఇట్లా వీడియోలో చేస్తున్నట్టు అట్లా చెప్పడు కదా. అంటే అది అవమానించడమే కదా. కొంచెం ఆత్మాభిమానం ఉన్న అమ్మాయి అది తెలిస్తే ఎట్లుంటది. అందులో మెలీషా అనే అమ్మాయికి వీడి గురించి తెలుసు, అందుకనే కొంచెం దూరం పెట్టింది. ఆ తర్వాత సక్సెస్ ఉన్నోడు వెంట ఎలాగో వస్తారు కదా, మళ్ళీ అతను కలిసింది. anvesh యువతకు డ్రగ్స్ లాంటోడు అని నేను తమ్నేలు పెట్టిన కదా, నిజంగానే డ్రగ్స్ లాంటోడు వాడు. అంటే డ్రగ్స్ ఆ కిక్ ఎట్లుంటది అంటే యువతకు ఆ మత్తు దిగదిగా, వాళ్ళ మైనర్లు ఉంటారు, లేదంటే 20 ఇయర్స్ బిలో ఉండేటోళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు కదా. వాళ్ళ ఇంటెన్షన్ ఉంటుంది ఎంటర్టైన్మెంట్, టైం పాస్. వాళ్ళ వీడియోలో కామెంట్లు ఎట్లా ఉంటాయి చూడండి. ఇప్పుడు కొన్ని వీడియోస్ పెడితే అబ్బా మీరు మీరు కొట్లాడుకొని ఇట్లా భలే ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు మాకు అంటే వాళ్ళకి ఫీలింగ్ ఉండదు. ఇప్పుడు telangana పుట్టి పెరిగిన పిల్లలు అయితేనేమో మేము అప్పుడు telangana ఉద్యమంలో అందులో నాయకులతో పాల్గొన్నాం, అందరూ ఊరు వాడ అందరు గ్రామాల్లో అప్పుడు పెద్ద ఉద్యమం కదా. మా ఏజ్ లో ఉన్న వాళ్ళు దాదాపుగా ఒకసారైనా నినాదం చేసి telangana నినాదం ఎత్తుకొని నాయకులతో నడిచిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా నిర్మల్లో అప్పుడు శ్రీహరిరావు గారి ఆధ్వర్యంలో మేము మా కొండాపూర్ గ్రామం నుంచి అప్పుడు అందరం మొత్తం బయటకు వచ్చి ర్యాలీలా తిరగడం అవన్నీ జరిగినాయి అన్నట్టు. సో మాకు కొంచెం telangana యాసని ఇట్లా తిడితే మాకు ఆత్మాభిమానం ఉంటుంది, అంటే మన యాసని తిడతాడు ఏంది అని. అట్లనే ఆంధ్ర వాళ్ళకు కూడా ఉండాలి, వాళ్ళకు కూడా ఉంటుంది, మా కాలం వాళ్ళకు ఉండొచ్చు, ఇంకా అంతకంటే పెద్ద వాళ్ళకైనా అరే మన ఆంధ్ర అని ఉండాలి, అది తప్పులేదు. అట్లే మన telugu జాతి అని, మన ఇండియన్స్ అని, అరే మన భారతదేశం భరతమాత ముద్దు బిడ్డలమని, మనం హిందువులమని, అది ఉండకపోతే ఎట్లా?
ఉండాలి.
ఇప్పటి జనరేషన్ ఏం లేదు, ఎంటర్టైన్మెంట్, అది ఏదైనా కానీ అదే ఎంటర్టైన్మెంట్. సో anveshకి అది తెలుసు, ఎందుకంటే ఆ వ్యూస్ ఏం తగ్గవు, ఎంత లేదన్నా ఒక 5 lakhs ఏమన్నా డౌన్ అయినా కూడా సబ్స్క్రైబర్లు మిగతా వాళ్ళైతే చూస్తూనే ఉంటారు కదా, వాళ్ళకి టైం పాస్ కావాలి. నేను అంతకుముందు ఆత్మాభిమానంతో అరే telangana యాస ఇట్లా తిడతావా అని అంటే, అన్న telangana Andhra అని విడదీస్తావు ఏందని కామెంట్లో విన్నా. అంటే వాళ్ళకి అది తెలియదు, ఆ ఫీలింగ్ లేదు. ఆంధ్ర వాళ్ళకి ఆంధ్ర ఫీలింగ్ ఏమి ఉండదు, వాడు హిందూ ఫీలింగ్ ఏమి ఉండదు, ఎంటర్టైన్మెంటే కావాలి. బామ్మర్ది వరుస అవుతారు, బంగల్పేటలో ఉంటారు వాళ్ళు, మా చాలా చిన్న వాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్తే బాబాయ్ ఎప్పుడు వచ్చినావు అంటాడు. వాడు బామ్మర్ది, నాకు వీడికి బావకు బామ్మర్దికి తేడా తెలుస్తలేదు అని నేను అనుకునేవాడిని. ఇప్పటికి ఎప్పుడు వెళ్ళినా వాడిది అదే, బాబాయ్ బాగున్నావా అంటాడు. అంటే వాడు ఎప్పుడు ఇట్లా ఫోన్ చూసుకుంటా, Apple phone, Apple laptop, Apple TV, యాపిల్లో TV ఉందో లేదో తెలియదు చెప్తున్నా ఇక బ్రాండ్ అదే కదా, ఆ బ్రాండ్ అన్ని వాడుతూ ఫోన్ ఇలా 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 అంటూ వాడి లోకం అదే. అప్పుడు వాడికి బామ్మర్దికి బావకు బాబాయ్కి తేడా ఏం తెలుస్తుంది? ఇప్పుడు జనరేషన్ anveshకి తెలుసు, ఎందుకంటే వాడు దేశాలు తిరిగిన దేశముదురు కదా.
ఉన్నారు.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు వేరే వేరే దేశాల్లో ఒక్కొక్క అమ్మాయితో తిరుగుతూ ఉంటాడు. అక్కడ చట్టాలు వాళ్ళ మీద ఏమన్నా ఇబ్బంది పెడితే వాడిని అరెస్ట్ చేస్తారు. వానికి తెలుసు ఒక్కో దేశంలో ఒక్కో అమ్మాయితో తిరుగుతుంటాడు, వానికి ఏమవుద్ది ఏం కాదు. ఓన్లీ మనం వీడియో teluguలో చూస్తున్నాం కాబట్టి మనకి ఇబ్బంది అనిపిస్తుంది. మిగతా వాళ్ళకి వాటితో తిరిగిన అమ్మాయిలకు కానీ ఆ కమిట్మెంట్లు అవన్నీ ఉంటాయి వాళ్ళకు. కొందరు డబ్బులతో వచ్చే వాళ్ళు టైం పాస్ కుంటారు, వాడే వీడియోలో చెప్తా ఉంటాడు, పెట్టండి అది పెట్టండి ఇది పెట్టండి అంటారు.
రిపోర్ట్ కదా
ఎన్ని చేసినా ఏం చేయలేదు, ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ కూడా ఆ రిపోర్ట్ కొట్టినంత మాత్రాన వెంటనే తీసేయదు. యూట్యూబ్ రూల్స్ ప్రకారం ఏమైనా వాడేమైనా తప్పు చేస్తే అప్పుడు అది బరాబర్ తప్పు అవుద్ది, వాడిని ఖచ్చితంగా ఆ ఛానల్ తీసేయడం జరుగుతుంది, ఆ టెర్మినేట్ చేస్తారు. ఇంకా మన ఇండియన్ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు ఎవ్వరు కూడా స్పందించలేదు. ఎందుకు స్పందించలేదు ఏంటంటే, వాడు ఇప్పుడు పొద్దున్న లేస్తే మన నాయకులు తల్లిని పెళ్ళాన్ని దేవుళ్ళని తిట్టుకుంటూనే ఉంటారు మన నాయకులు. అది కామన్ గా వాళ్ళని ఏదైనా సంఘటన జరిగినప్పుడు కూడా ఇట్లా మొత్తం ఉద్యమాలు లెక్క అందరు అరెస్ట్ చేస్తే ఒకే వెహికల్ లో మొత్తం తోసేసుకుని వెళ్తుంటే ఓ జై జై అని నినాదాలు చేసుకుంటూ అందరు వెళ్ళిపోతారు. తర్వాత పోలీస్ స్టేషన్ ఎట్లుంటది సీన్ వాళ్ళది, మళ్ళీ అక్కడ గౌరవంగా కూర్చుంటే పెడతారు, ఎందుకంటే నాయకులే కదా. ఏ టీ కాఫీ తాగుతారు, మళ్ళీ తర్వాత బయటకు వస్తారు. ఒకవేళ కేసు ఏమైనా బుక్ అయితే కోర్టుకు హాజరవుతా ఉంటారు. కోర్టుకు హియరింగ్ ఉన్నది వెళ్ళాలి అని అనే వాళ్ళు నేను చాలా మందిని విన్నా. చిన్న చిన్న కేసులు ఉంటాయి, అవి కొట్టేస్తారు. ఇక మరి అట్లనే anvesh కూడా వర్తిస్తుంది కదా. anvesh దేశద్రోహం అయితే ఏం చేయలేదు. హిందువుల్ని ఏదవా హిందువుల్ని ఏమన్నా కూడా ఈ దేశంలో పెద్దగా ఏం చట్టాలు అవి ఇట్లా పనిచేసి వాడిని అరెస్ట్ చేసిన సందర్భాలు ఏముండవు. వాడు ఏ దేశంలో ఉన్నాడు, వేరే దేశంలో ఉన్నాడు, దేశద్రోహం చేస్తే వాడిని ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మరి అరెస్ట్ చేసి తీసుకొచ్చే అంత ఉంటది. అంత పెద్ద పని అయితే చేయలేదు కాబట్టి అందుకనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎవరు పెద్దగా స్పందిస్తలేరు కదా. మా ఆ దేశానికి వెళ్ళి పట్టుకొని రావాలంటే సింగం సినిమాలో కదా మన హీరో సూర్య గారు ఎట్లా పట్టుకొని వస్తారు, మరి దేశద్రోహి కాబట్టి కరెక్టే అట్లనే తీసుకొని వస్తారు. అందరు అంటున్నారు ఎట్లయినా స్పందించాలి, అరెస్ట్ చేయాలి అది ఇది అని, కానీ ఆ డిపార్ట్మెంట్ ఏం స్పందించకపోవచ్చు. సరే, ఒకవేళ చట్టాల్లో ఏమున్నదో నేను కూడా ఎదురు చూస్తున్నా, అసలు నిజంగా సజ్జనార్ గారు స్పందిస్తారా? ఇప్పుడు మనందరికీ ఒక ధైర్యం ఏంటంటే అరే ఏదైనా అన్యాయం జరిగితే సజ్జనార్ గారు న్యాయం చేస్తారు అది అని. సజ్జనార్ గారు ఆయనకు ఆల్రెడీ ఫ్రెండ్ అయిపోయిండు. కాకపోతే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటే పెద్ద తప్పు చేస్తే మాత్రం అరెస్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. అంత పెద్దగా అయితే ఏం అనిపిస్తలేదు. సరే, మీరు కూడా కామెంట్లో చెప్పండి. ఇవ anveshది ఇప్పుడు ఏంది బత్తాయిలు అనే వీడియోకి 20 lakhs వచ్చినాయి. అండ్ సీతమ్మ వారి మీద కూడా ఒక వీడియో మళ్ళీ పెట్టిండు, 10 lakhs views వచ్చినాయి. వ్యూస్ తగ్గవు, ఇక్కడ యువతకు టైం పాస్ కావాలి. సరే, ఆ యువత anvesh అన్న తోపు దమ్ముంటే ఆపు అనే వాళ్ళు కొంచెం ఇప్పుడు తగ్గిర్రు, సైలెంట్గా ఉన్నారు. కానీ మామూలుగా అయితే యువత మీరు అందరి వీడియోలు చూసి సరే మీ ఇష్టం ఎంజాయ్ చేయండి, కాకపోతే వేరే వాళ్ళని తిట్టడం అనేది మానుకోండి. ఎందుకనంటే ఆ వల్గారిటీ అవసరం లేదు, వేస్ట్. ఎందుకు మీకు అభిమానం ఉంటే సరే చూడండి, అందరి వీడియోలు చూస్తారు, మేము కూడా చూస్తుంటాం మంచి కంటెంట్ ఉన్నప్పుడు. అలా anvesh కూడా మంచి కంటెంట్ పెడుతున్నప్పుడు చూస్తాం, అతని చూస్తాము, వేరే వాళ్ళని కూడా చూస్తుంటాం. ఏంటంటే anvesh ఎంటర్టైన్మెంట్ ఒక సూపర్ స్టార్ లెక్క, ఒక సూపర్ స్టార్ ఎట్లా చేయి తిప్పినా కాలు తిప్పినా ఏం చేసినా కూడా సూపర్ స్టార్ సూపర్ స్టార్ నచ్చుద్ది జనాలకి. అట్లే ఆ యువతకి anvesh చేసే ఆ వీడియోస్ అన్ని నచ్చుతాయి. ఎందుకంటే అందులో లవ్ ఉంటది, అమ్మాయిలు ఉంటారు, ఎంటర్టైన్మెంట్ అవే ఉంటాయి, గ్లామర్ ఉంటది కదా. మామూలుగా ఇన్ఫర్మేషన్ వీడియో చూడాలంటే వేరే వాళ్ళు పర్ఫెక్ట్. ఇప్పుడు ఉప్మా ఉప్మా అని ఎగతాళి చేస్తుంటారు కదా, ఉమా telugu ట్రావెల్, అతని వీడియోస్ లో ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్ ఉంటది. అంటే ఏ దేశం వల్ల ఎక్కడికి వెళ్ళినా. ఇతని వీడియోలో ఆ డ్రోన్ అవి ఇవి కెమెరాలు కొంచెం హై క్వాలిటీ అవి మెయింటైన్ చేస్తుంటాడు, కొంచెం రిచ్ గా వీడియోస్. అండ్ ఈ ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. మళ్ళీ ఇంకొకటి ఇతని తెలివి చూడండి, ఇతని 25 lakhs సబ్స్క్రైబర్లు ఉంటే ఇతని కంటే డబల్ ఉన్నోళ్ళు అంటే బయాసని యాదవ్ కానీ ఆ ఏ జూడు మీద ఇప్పుడు పడ్డాడు, వాళ్ళకు 41 lakh అట్లా సబ్స్క్రైబర్లు ఉన్నారు. అంటే డబల్ ఉన్న వాళ్ళ మీద పడుతుంటాడు, చిన్న చిన్న వాళ్ళ మీద కూడా పడ్డాడు ఆ మధ్య. ఇంక ఇట్లాంటివి చేస్తూనే ఉంటాడు జిమ్మికు టైం పాస్ కి, ఎవడో ఒకడి మీద పడుతూ అది అట్లా వీడియోలు చేస్తూ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చిందంటే ఎవడో ఒకడిని అందుకుంటాడు. మీరు అవి చూసి ఎంజాయ్ చేయండి, కానీ ఎక్కువ రియాక్ట్ అయ్యి మేము anvesh అన్న ఫ్యాన్స్ అది ఇది అని మేము కొడతాం తిడతాం అవసరం లేదు. ఎందుకంటే చట్టం దగ్గర ఎవడు కూడా ఎక్కువ రోజులు కాపాడబడలేరు, ఎంత పెద్దోడు కూడా కాపాడబడలేరు. కాబట్టి కొంచెం అదుపులో ఉండి మీరు వీడియోలు చూసి ఎంజాయ్ చేయండి అంతే. ఒకవేళ ఫ్యాన్స్ అయి ఉంటే చూడండి, అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా ఏం చేసుకున్నా anveshని ఏం చేయలేరు. అది వాడికి తెలుసు, వాడు చదువుకున్నాడు, దేశాలు తిరిగిన దేశముదురు. ఇంకా వాడు యువతకి ఏంటంటే ఆ డ్రగ్స్ లాంటి కిక్ అన్నట్టు వాడి వీడియోస్ ఇట్లా అందులో మత్తు అంత ఈజీగా వదలదు. అది టైం పాస్ చూస్తారు, అవి జరుగుతూనే ఉంటాయి. ఈ బట్టలు వేసుకోండి, ఆ బట్టలు వేసుకోండి, ఇవన్నిటి మీద కూడా ఈ మధ్య అన్ని చర్చలు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు పల్లెటూర్లలో ఇవన్నీ రూల్స్ ఈ సిటీలో ఉన్నట్టు ఉండవు. ఇప్పుడు ఆ సిటీలో ఉన్న వాళ్ళు ఎట్లుంటారు, ఆ సిటీలో ఉన్న వాళ్ళు స్వేచ్ఛ అండ్ ఈగో అంటూ వాటి కోసం ఎవరు తీసుకుంటుంటారు. పల్లెటూరు వాళ్ళు కొంచెం అడ్జస్ట్ అవుతుంటారు. ఇప్పుడు మీరు ఎన్ని ఫ్యామిలీస్ చూసినా ఇప్పుడు యువత మళ్ళీ తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఉంటేనే ఒక ఇద్దరికి ఇద్దరు మనుషులకి సేమ్ మెంటాలిటీతో కలిసి ఉండడం అనేది ఎప్పుడు జరగదు. అడ్జస్ట్ మెంటాలిటీ ఉన్న వాళ్ళే కలిసి బతుకుతూ ఉంటారు. సో ఈ బట్టల విషయంలో కూడా మాస్ లోపల ఊర్లోకి వెళ్తే మాస్ లోపల కూడా తల్లిదండ్రులు చెప్తా ఉంటారు, అరే ఇట్లా ఇవి వేసుకోవద్దు, ఇట్లా కొంచెం మంచిగా ఉండాలి, పద్ధతి ఉండాలి చెప్తారు. అయినా కూడా రెబల్ గా కొందరు ఇట్లా వాళ్ళకి నచ్చినట్టు బట్టలు వేసుకునే వాళ్ళు ఉంటారు. ఏంటంటే వాళ్ళ బ్రాండెడ్ ఉండకపోవచ్చు, ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళు వాళ్ళకు నచ్చినట్టు వేసుకుంటారు. కానీ చెప్పే వాళ్ళు చెప్తా ఉంటారు. ఈ చెప్పే పద్ధతి మాటలు కొంచెం మంచిగా చెప్తే బాగుంటది, అది అందరూ అనుకునేదే. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతుకుతారు, చెప్పే వాళ్ళు చెప్తుంటారు. కోటగాలు అంతకుముందు చెప్పడం జరిగింది, ఆయన ఇప్పుడు లేరు, ఆ తర్వాత ఇంకొకరు వచ్చారు, ఎవరో ఒకరు చెప్తుంటారు. నాకు కూడా ఒక కూతురు, మా మంచిగా వేసుకోమ్మా అంటాం, కానీ ఆమె నచ్చినట్టు ఆమె వేసుకుంటుంది, అది జరుగుతూ ఉంటాయి అంతే. కాకపోతే మనం ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇక్కడికి వచ్చి అరే ఆ బూతులు తిట్టుకోవడం ఇవన్నీ ఎందుకు? అట్లనే కామెంట్లు పెట్టే వాళ్ళు కూడా మీకు అభిమానులు ఉంటే నచ్చితే వీడియోలు చూడండి, ఎంజాయ్ చేయండి. ఎక్కువ ఎమోషన్ గా రియాక్ట్ అయ్యి అది ఇది అయ్యి ఆగం కావద్దు. యువత కొంచెం చూసుకోండి, ఎందుకంటే మీ మీద కూడా తిరిగే అవకాశాలు ఉంటాయి. ఏదో ఒక రోజు కామెంట్లు పెట్టే వాళ్ళ మీద కూడా వస్తాయి, అట్లాంటి రోజులు వస్తాయి అన్నమాట. సో అది ఈ రోజుగా నేను anvesh గురించి ఎందుకంటే ఈ వీడియో ఎందుకు చేయాలనుకున్నా అంటే, ఓ అరెస్ట్ చేస్తారు అది ఇది అని కలలు కంటారు కదా, అవి జరగకపోవచ్చు. ఎందుకంటే దేశద్రోహం అయితే కాదు, దేశద్రోహం అంటే ఇక అది వేరే కేసులు ఉంటాయి అవి. సో అదన్నట్టు ఈ రోజు నా టాపిక్, ఈ వీడియో నేను చాలా రోజులకు లాంగ్ వీడియో చేస్తున్నా, చెప్పాలనిపించింది నాకు. ఉంటా మరి ఫ్రెండ్స్, బాయ్.